ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడతపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శనివారం 9వ తారీఖు శనివారం నాడు జరిగిన మహిళ స్పృహ తప్పి పడితే దానివల్ల సిబ్బంది నిర్లక్ష్యంగా వహించిన విషయం నా దృష్టికి వచ్చింది. దాన్ని వెంటనే ఆ సిబ్బందిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. భక్తులందరూ గమనించవలసిందిగా తెలుస్తున్నాం. ఏదైనా విషయం ఉంటే నాకు తెలియజేస్తే దాని మీద వెంటనే చర్యలు చేస్తాం. అలాగే వచ్చే వారం నుంచి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరువీధులలో మంచినీళ్ళ ఏర్పాట్లన్నీ చేస్తున్నాం. భక్తులని గమనించవలసిందిగా కోరుతున్నాం. అలాగే టెంపుల్ లోపల అలాగే బయట కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా వాటర్ ఏర్పాట్లన్నీ చేస్తున్నాం అని మీ ద్వారా తెలియజేసుకున్నాం. అలాగే మడవీధుల్లో కూడా పందిళ్ళు కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. భక్తులకి ఎండతాపం లేకుండా ఉండటం కోసం భక్తులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని గమనించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమో వెంకటేశ్వర.